హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే కొర్రలండి. కొర్రలు జావ అనమాట. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇది నేను ఒక చిన్న బౌల్ తీసుకున్నానండి. ఇంత చిన్న బౌల్ అయితే చాలండి, ఒక మనిషికి సరిపోతుంది జావకి. అది తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. దీంట్లో వాటర్ అంతా తీసేసుకొని వడేసుకొని తర్వాత దీంట్లోకి ఒక కొంచెం మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక 8 నుంచి 10 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత దీన్ని ఉడికించుకోవాలి. ఈ రోజున నేను రాత్రి పూట ఇప్పుడు 10 అవుతుందండి, 9:30 10 ఇప్పుడు నానబెట్టాను. రేపు పొద్దున్న మామూలుగా 9 కట్ల నేను అది ఉడికిస్తాను. ఇది మూత పెట్టి పెట్టేసుకోవాలి. ఇది ఒక 10 గంటల పాటు నానిందండి. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒకసారి శుభ్రంగా మళ్ళీ కడుక్కొని దీన్ని నీళ్లు తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెని పెట్టుకొని మనం దేంతో అయితే కొలత తీసుకున్నామో దీంట్లో తీసుకున్నాను కదండి, ఏ కొలత అయితే దాంతో ఒక 4 గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. ఈ బౌల్ కదా ఇది, దీంతో 4 తీసుకోవాలి. గ్లాస్ అయితే గ్లాస్ అండి, అట్లా ఒక 4 తీసుకోవాలి. తీసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఈ నీళ్లు వేడయ్యేలోపు మనం ఒక స్టవ్ మీద చిన్న మూకుడు పెట్టుకొని దాంట్లోకి కొంచెమంత ఒక అర స్పూను నెయ్యిని తీసుకోవాలి. దాంట్లోకి కొంచెంగా ఒక క్యారెట్ నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే బీన్స్ని కూడా కొంచెం ఒక 3-4 తీసుకున్నాను. ఈ రెండు దీంట్లో వేసి మగ్గించుకోవాలి. ఇది కొంచెమే ఉందని చిన్నది పెట్టానండి, మీరు పెద్దదైనా పెట్టుకోవచ్చు. నేను కొంచెమే ఉందని చెప్పేసి ఇది చిన్న మూకుడు పెట్టుకున్నాను. కొంచెం మగ్గించుకోవాలి. ఒక 3-4 నిమిషాల పాటు పచ్చిదనం పోయేటట్టుగా కొంచెం మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్లు తెరులుతున్నాయి కదండి, దీన్ని అంతా దీంట్లోకి వేసేసుకోవాలి ఈ కొర్రల్ని. ఇది మధ్య మధ్యలో ఇలా కొంచెం కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా దీన్ని ఉడికించుకోవాలి. ఈ కొర్రలు వీటిల్లో విటమిన్ B3ను, ప్రోటీను, ఫైబరు, ఖనిజాలు అవి ఉంటాయండి. జీర్ణక్రియని బాగా మెరుగుపరుస్తుంది మరియు బరువు తగ్గించడానికి చాలా అంటే చాలా సహాయపడుతుంది. గ్యాసు మరియు అజీర్ణం వంటి సమస్యలను కూడా నివారిస్తుంది. వీటిని మనము ఇట్లా అన్నంగాను మన అన్నంగా కొర్రలు అన్నం చేసుకోవచ్చండి. ఉప్మా, ఇడ్లీ, దోశ ఏ రకంగా అయినా మనం తీసుకుంటే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది కదండి ఇది. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది మగ్గిపోయిందండి. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది, ఇది మగ్గిపోయింది. దీన్ని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ ఇవి మగ్గినాయి కదండి, ఈ బీన్స్, దీన్ని ఒక్కసారి ఒక తిప్పు తిప్పుకోవాలి మిక్సీలో. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకున్నదంతా దీంట్లో వేసేయాలి. ఇదంతా దీంట్లోకి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారిపోయిందండి. దీంట్లోకి కొంచెంగా మనం తగినంత ఉప్పును తీసుకొని దీంట్లోకి మనం చేసి పెట్టుకున్న మజ్జిగ ఉంటుంది కదా, అది వేసేసుకొని కలుపుకోవాలి. చూసుకోండి మీకు అంటే ఎంత పోసుకోవాలో చూసుకొని దాన్ని బట్టి మీరు పోసుకొని తాగడమే దీన్ని. ఇలా కొంచెం గట్టిగా మనం తినాలి అంటే ఇలా చేసుకోవచ్చు. లేదు కొంచెం పలచగా కావాలంటే కొంచెం అంత వాటర్ని తీసుకున్నామంటే పలచగా అయిపోతుంది. మొత్తం ఒకసారి కలియబెట్టుకొని దీన్ని గ్లాసులో పోసుకొని తాగడమే. చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి ఈ కొర్రల జావా. నేనైతే ఇలాగే ఇష్టంగా ప్రతిసారి నేను కొర్రల జావా, ఓట్స్ జావా, రాగి జావా ఇలాంటివి ఎక్కువ పొద్దున పూట తీసుకుంటాను. మధ్యాహ్నం వరకు అసలు ఆకలి వేయదండి. మధ్యలో ఎప్పుడైనా ఆకలి వేసినప్పుడు ఒక ఫ్రూట్ 11:30కి అలా తింటాను. 9కి అట్లా ఈ జావను తాగుతాను ప్రతిసారి. అప్పుడప్పుడు కొర్రలు ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిగా తాగుతాను. ఇలా చేసుకొని తాగామనుకోండి, దీంట్లో క్యారెట్, బీన్స్ పడ్డాయి కాబట్టి మనకు పోషకాలన్నీ అంది మనకి ఆరోగ్యంగా. ఇది కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకుంటే కనుక మీకు ఒక 5 నిమిషాల్లోనే ఉడికిపోతుందండి. బయట అయితే ఒక 10 మినిట్స్ అట్లా పడుతుంది. నేను ఈ రోజున విడిగానే ఉడికించాను. కుక్కర్లో అయితే 5 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇవి గ్రైండ్ చేసుకుని వేసేసుకోవడమే. దీంట్లోకి మీకు ఇంకా ఏమైనా కావాలంటే బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా అవి కూడా రాత్రిపూట కొంచెం నానబెట్టుకొని దీంట్లో గ్రైండ్ చేసి వేసుకున్నామనుకోండి, అన్నీ మనకి సమపాళలో అంది, ఆరోగ్యంగా ఉంటాం. మరి ఇది ఇలా ట్రై చేయండి. సో మరి మీరు కూడా మీకు నచ్చితే కనుక ఇది లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.